దసరా కానుకగా జీఎస్టీ బొనాంజా. ఇక రెండు స్లాబ్లే 5, 18 శాతాలు మాత్రమే అందుబాటులోకి అండి. 12%, 28% కనుమరుగైతే అయింది. తల నూనెలు, హెయిర్ ఆయిల్స్, టీవీలు, ఆరోగ్య బీమాపై తగ్గనున్న భారం. ఖరీదైన కార్లు, పొగాకు ఉత్పత్తులపై 40% వడ్డిస్తారు. ఇక ఈ నెల 22 నుంచి అమల్లోకి కొత్త జీఎస్టీ మార్పులు, వస్తువుల రేట్లు. సో జీఎస్టీ స్వరూపంలో కీలక మార్పులు రాబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న నాలుగు స్లాబ్లను ఇకపై రెండు స్లాబ్లే కొనసాగించబోతున్నారు. ఆ వాటిలో ఒకటి 5%, మరొకటి 18%. సో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి అధ్యక్షతన బుధవారం జరిగిన సమావేశంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక నిత్యావసరాల వస్తువులు ప్రస్తుతం 18%గా ఉన్నాయండి. ఇకపై 5%కే లభ్యమవుతాయి. సో వాటిల్లో హెయిర్ ఆయిల్స్, షాంపూ, టూత్ పేస్ట్లు, soaps, tooth brush, shaving creams ఇవన్నీ కూడా రేట్లు తగ్గబోతున్నాయి. అలాగే వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీన్, భుజియా, మిక్సర్, వంట సామాగ్రి, పాలసీలు, డ్రైవర్లు, కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా 5%కి లభ్యమవుతాయి. అంటే ఇంచుమించు 7% అయితే తగ్గుతుందండి. ఇక ఆరోగ్య సంరక్షణ రంగానికి సంబంధించి వ్యక్తిగత బీమా, ఆరోగ్య బీమా, జీవిత బీమా పాలసీలు, thermometers, medical grade oxygen, diagnostic కిట్లు, గ్లూకోమీటర్, కళ్ళజోళ్ళు ఇవన్నిటికి రేట్లు అయితే తగ్గిస్తారు. ఇక వాహన రంగానికి సంబంధించి petrol, petrol hybrid, LPG, CNG కార్లు, 1200 సీసీ లోపు ఉన్న వెహికల్స్ అన్నీ కూడా, డీజిల్ కార్లు 1500 సీసీ లోపు, త్రిచక్ర వాహనాలు, 350 సీసీ వరకు మోటార్ సైకిళ్ళు, రవాణా కోసం వాడే మోటార్ వాహనాలు ఇవన్నీ కూడా రేట్లు 10% వరకు తగ్గిస్తున్నారండి. అలాగే మ్యాప్స్, చార్ట్లు, గ్లోబులు, పెన్సిళ్ళు, షార్ప్నర్స్, క్రయాన్స్, ప్యాస్టల్స్, ఎక్సర్సైజ్ పుస్తకాలు, నోట్బుక్స్ ఇవన్నీ కూడా ఇప్పటి వరకు 12% జీఎస్టీ అయితే ఉందండి. వీటికి సంబంధించి ఇక మీదట 0 జీఎస్టీ అయితే పెడుతున్నారు. ఎరేజర్స్కి సంబంధించి కూడా 5%గా ఉండేది, ఇప్పుడు అది కూడా 0% పెట్టారు. ఇక వ్యవసాయానికి సంబంధించి ట్రాక్టర్లు, టైర్లు, వాటి యొక్క విడిభాగాలకి సంబంధించి రేట్లు అయితే తగ్గుతాయండి. ఇక tractors, specified bio pesticides, micro nutrients, drip irrigation వ్యవస్థ, స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలకు సంబంధించి రేట్స్ తగ్గిపోతున్నాయి. ఇక విద్యుత్ గృహోపకరణాల్లో భాగంగా ఏసీలు, టీవీలు, మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మిషన్స్ ఇవన్నీ కూడా రేట్స్ అయితే తగ్గబోతున్నాయి. సిమెంటుపై జీఎస్టీ 28%గా ఉండేదండి. ఇప్పుడు 18 శాతానికి పరిమితం అవుతుంది. హస్తకళ ఉత్పత్తులు, పాలరాయి, గ్రానైట్ దిమ్మలపై జీఎస్టీ 5% మాత్రమే ఉంది. విద్యుత్ వాహనాలకు సంబంధించి 5% ట్యాక్స్ అయితే కొనసాగబోతుంది. రేస్ క్లబ్లు, లీజింగ్, రెంటల్ సేవలు, క్యాసినోలు, జూదం, గుర్రపు పందాలు, లాటరీ, ఆన్లైన్ మనీ గేమింగ్పై 40% వరకు ట్యాక్స్ అయితే పడుతుందండి. స్లాబ్ల మార్పు వల్ల 48 కోట్ల మేర ఆదాయాన్ని ప్రభుత్వం కోల్పోతుందని రెవెన్యూ శాఖ కార్యదర్శి అరవింద్ శ్రీవాస్తవ తెలిపారు. సో ఈ విధంగా ప్రజల జీవితాలు అయితే మెరుగుపడతాయి. సామాన్య ప్రజల జీవితాలను మెరుగుపరచడం, ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణపై స్థూలంగా ఒక ప్రతిపాదనను కేంద్రం రూపొందించింది. దీనిపై జీఎస్టీ మండలి ఉమ్మడిగా నిర్ణయం తీసుకోనుండడం ఆనందదాయకం. ఆమోదించిన మార్పులతో చిరు వ్యాపారులు, రైతులు, మధ్యతరగతి మహిళలు, యువతకు మేలైతే కలుగుతుందని చెప్పేసి స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విధంగా దసరా కానుకగా జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు భారీ ఊరట అయితే కలిగింది.